మనకు తెలియని మన ప్రపంచ వింతలు, అబ్బురపరిచే విశేషాలు, అంతు తెలియని రహస్యాలు, మహామహులకే అర్థం కాని ఎన్నో ప్రశ్నలకు మేం చెప్పబోయే సమాధానాలు స్పెషల్ సిరీస్ త్వరలో. గ్రహణం అంటే చాలామందికి భయం. ఆ భయాన్నే ఇతరుల మీద రుద్దాలని చూస్తారు కొందరు. మరికొందరైతే అసలు గ్రహణం సాధారణ ప్రక్రియని కొట్టిపడేస్తారు. ఇక గ్రహణ విషయంలో అత్యంత ముఖ్యమైనది ఆహారం. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోవద్దని శాస్త్రం చెప్తుంది, తీసుకోవచ్చని సైన్స్ చెప్తుంది. అయితే గ్రహణం గురించి క్షుణ్ణంగా పరిశీలిద్దాం. ఈ ఆగస్టు ఏడున చంద్రగ్రహణం ఉంది. దీనిని పాక్షిక చంద్రగ్రహణం అని చెప్పవచ్చు. దాదాపు ముప్పై ఐదు శాతం గ్రహణ ప్రభావం మనిషి మీద ఉంటుంది. అయితే ఈరోజు ఆహారం ఎందుకు తీసుకోకూడదు అన్న విషయానికి వస్తే, చంద్రగ్రహణానికి తొమ్మిది గంటల ముందు ఆహారం తీసుకోకూడదు. అలాగే చిన్నపిల్లలు, వృద్ధులు మాత్రం ఒక గంట ముందు తీసుకోకపోయినా పర్లేదు. గ్రహణ సమయంలో ఆహారం తీసుకోకూడదు అనే విషయాన్ని పరీక్షించడం జరిగింది. జైపూర్లోని ఒక జంతు ప్రదర్శనశాలలో గ్రహణ సమయంలో జంతువులకి మాంసం పెట్టి పరీక్షించారు. గ్రహణ సమయంలో క్రూర జంతువులు కూడా ఆహారం ముట్టుకోలేదు. ఈ పరీక్షను బట్టి భారతీయ శాస్త్రాన్ని సైన్సు ఒప్పుకోక తప్పలేదు. ఇక గ్రహణం విడిచిన తర్వాత ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఆ తర్వాత స్నానం కూడా చేయాలి. అలాగే గ్రహణం విడిచే వరకు నిద్రించకూడదు. గ్రహణ సమయంలో స్త్రీ పురుషులు లైంగికంగా కూడా కలవకూడదు. గ్రహణ సమయంలో దేవుని నామం జపిస్తూ ఉండాలి. మనం గ్రహణ సమయంలో చేసే ధ్యానం, జపం అనేక రెట్ల పుణ్యఫలాన్ని ఇస్తుంది. ఆధ్యాత్మిక వాదానికి గ్రహణం అత్యంత అనుకూల సమయం. గ్రహణం అంటే భయపడేలా చాలా అపోహలు ఉన్నాయి. కానీ నిజానికి గ్రహణం అత్యంత పుణ్య సమయం. దానిని సద్వినియోగం చేసుకోండి.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.